Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ లేని పెళ్లి 12వ భాగాన్ని వినేద్దాం. అక్కడ కనిపించిన వీడియోని ఓపెన్ చేసి అది ప్లే అయ్యేసరికి అందులో ఉన్నది షాక్ అయి చూస్తూ ఉంటుంది ఇషాని. ఒక క్షణం షాక్ అయినా వెంటనే తేరుకొని ఆ వీడియోని ఆపేసి భయంతో ఒళ్ళంతా చెమటలతో వణికిపోతుంటే ఇంకో పక్క ఏడుస్తూ ఉంటుంది ఇషాని. ఆ వీడియోని మళ్ళీ చూసే ధైర్యం లేకపోయినా అసలు ఆ వీడియోలో ఏముందో అని వణుకుతున్న చేతులతో అతి కష్టం మీద ప్లే చేస్తుంది. అందులో ఇషాని న్యూడ్గా స్నానం చేస్తున్న వీడియో, అలాగే అసభ్యంగా వేరే వేరే వ్యక్తులతో ఉన్న పిక్చర్స్ అన్నీ ఆ వీడియోలో యాడ్ చేసి ఉంటారు. అది చూస్తున్నంతసేపు ఏడుస్తూనే ఉంటుంది ఇషాని. అసలు ఎవరు తీశారు, ఎప్పుడు తీశారు, ఆ తీసినవి శివాన్స్ దగ్గరికి ఎలా వచ్చాయి, ఇంకా ఆ ఫొటోస్ అని రెండు చేతులతో మొహం కప్పేసుకుని వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ ఉంటుంది ఇషాని. తనకి ఆ క్షణమే చచ్చిపోవాలనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకు వచ్చి వాళ్ళకు ఈ వీడియోస్ గురించి తెలిస్తే తట్టుకోగలరా అసలు ఆ పని అరిచేది ఆ అని అరిచేది రాజశేఖర్ గారు ఉన్న విషయం గుర్తుకొచ్చి సౌండ్ రాకుండా ఏడుస్తూ ఉంటుంది. అలా ఎంతసేపు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసిందో ఏడ్చిందో కూడా తెలియనంతగా అలా శూన్యంలోకి చూస్తూ కూర్చు ఉంటుంది ఇషాని. అంత ఏడుపులో కూడా శివాన్స్ గురించి బ్యాడ్గా ఊహించుకోవడానికి మనసు రాక ఎవరు చేశారు, ఎవరికి అన్యాయం చేశాను నేను అని తనని తనే ప్రశ్నించుకుంటూ ఉంటుంది. అంతలో ఆ ఫోల్డర్లో ఇంకా వీడియోస్ ఉన్న సంగతి గుర్తొచ్చి కళ్ళకి స్వేచ్ఛనిచ్చి ఏడుస్తూనే ఇంకో వీడియో ఓపెన్ చేస్తుంది. అందులో శివాన్స్కి చేసిన బ్లాక్మెయిల్ మెసేజెస్ ఉంటాయి. వాటిని చూడగానే అప్పటి వరకు ఏడుస్తున్నది కాస్త ఏడుపు ఆపేసి మరింత షాక్ అవుతూ వాటిని చదువుతూ ఉంటుంది. అందులో ఉన్న మెసేజెస్ ఇలా ఉంటాయి. Unknown person, hello mister Shivans, ఎలా ఉంది నా గిఫ్ట్, నచ్చిందా నీకు? ఎవరు నువ్వు, ఆ వీడియో ఎందుకు క్రియేట్ చేశావు అంటాడు శివాన్స్. అన్నోన్ పర్సన్, నువ్వు ఎంజాయ్ చేయాలని నవ్వుతున్న ఇమేజెస్ సెండ్ చేస్తారు. ఆ రోజు ఆనంద్ ప్రపోజల్ వీడియో తీసి పంపింది. అప్పుడు నేను ఇషానికి ఎస్ చెప్తే తనని తన ఫ్యామిలీని చంపేస్తా అని బ్లాక్మెయిల్ చేసింది కూడా నువ్వే కదా అన్నాడు శివాన్స్. ఎస్ నేనే, అయినా కూడా తగ్గలేదు కదా నువ్వు అంటాడు అన్నోన్ పర్సన్. ఎందుకు? ఇషాని నాకు తెలిసి ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, మరి తనెందుకు టార్గెట్ చేస్తున్నావు? నేను నీతో డిస్కషన్ చేయడానికి మెసేజ్ చేయలేదు. నేను నిన్ను బెదిరించిన తర్వాత కూడా నువ్వు దానికి మీ కంపెనీలోనే జాబ్ వచ్చేలా చేశావు. దాంతో బస్సులో ట్రావెల్ చేశావు. ఫస్ట్ అయితే అన్నీ ఈ న్యూడ్ వీడియోస్ అన్నీ సైట్లో పెట్టేద్దామనుకున్నాను, ప్రీరాల్ వీడియోస్, కానీ అంతటితో ఆగిపోవడం నచ్చలేదు నాకు. అందుకే నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చా. ఇప్పుడు నీకు ఒక ఫోటో వస్తుంది చూడు, చూసి ఎంజాయ్ చేయి. అందులో రోడ్డు మీద తన బైక్లో యూనివర్సిటీకి వెళ్తున్న శ్రీనివాస్ గారిని వెంబడిస్తూ ఒక కారు ఉంటుంది. నేను చెప్పాక కూడా తనకి దూరంగా ఉండకుండా దగ్గర అయ్యేందుకు ప్రయత్నించినా దాని ఫలితం ఇది. వెళ్ళు, వెళ్ళి మీ మామని కాపాడుకో అని అన్నోన్ పర్సన్ నుంచి మెసేజ్ వస్తుంది. హే హలో, ఎవరు నువ్వు, ఎందుకు చేస్తున్నావు ఇదంతా అని టెన్షన్లో వరుసగా మెసేజెస్ వచ్చేస్తాడు.
అటు నుంచి రిప్లై ఉండదు. ఇంకా అది చదివిన ఇషానికి నాన్నని కారు వెంబడించిందా, తర్వాత ఏమైంది అని టెన్షన్ పడుతూ వేరే వీడియో ఓపెన్ చేస్తుంది. అందులో unknown person, hi mister Shivans, నా స్వీట్ గిఫ్ట్ నచ్చిందా నీకు? ఎలా ఉన్నాడు మీ కాబోయే, కాదు కాదు ఎప్పటికీ కాలేని మామ అని స్మైల్ ఇమోజెస్ సెండ్ చేస్తారు. నువ్వు ఎవరినైనా కానీ ఒక్కసారి నా ఎదుటికి వస్తే మాత్రం చంపకుండా వదలు నిన్ను అని శివాన్స్ మెసేజ్ పెడతాడు. అబ్బచ్చా, ముందు నేనెవరో కనుక్కో, నీ వెనక తిరిగే నా మనుషులను కొట్టినంత ఈజీ కాదు నన్ను కనుక్కోవడం. ఎందుకు ఇప్పుడు మెసేజ్ చేశానంటే నా మనుషుల నుంచి నీకు అప్పుడప్పుడు సర్ప్రైజ్ గిఫ్ట్స్ వస్తుంటాయి, వాటిని చూసి ఎంజాయ్ చేయి. కాదు కూడదని ఎగస్ట్రాలు చేశావంటే మీ నాన్న మీ అత్త మామల శవాలు చూస్తావు, మైండ్ it అని అంటుంది ఆ మెసేజ్లో. శివాన్స్ రిప్లై ఇచ్చి ఉండకపోవడంతో అక్కడికి ఇంకా మెసేజ్ ఉండవు. ఆ తర్వాత ఇంకో వీడియో ఓపెన్ చేస్తుంది. అందులో కూడా ఇషానిని అసభ్యకరంగా చిత్రీకరించిన ఫొటోస్ని వీడియోగా క్రియేట్ చేసి సెండ్ చేస్తుంటారు. ఇంకో 6 వీడియోస్ కూడా అలానే ఉంటాయి. లాస్ట్ వీడియో ఓపెన్ చేసేసరికి అందులో మాత్రం చాటింగ్ ఉంటుంది. హాయ్ శివాన్స్, బాగున్నావా? చాలా రోజులైంది కదా మనం మీట్ అయ్యి. ఈసారి ఒక కొత్త ప్రపోజల్ తీసుకొచ్చా నీకోసం. ఏంటి అంటాడు శివాన్స్. నీ విసుగు నాకు ఇక్కడికి నచ్చింది కనిపిస్తుంది, పద్ధతిగా అడుగు శివాన్స్ అంటాడు అన్నోన్ పర్సన్. చెప్పండి మీ ప్రపోజల్ ఏంటి అంటాడు శివాన్స్. ఇప్పటికీ నీ విసుగు పోలేదు, అయినా సరే నేను చెప్పేది నేను చెప్తా. నువ్వు ఈశానిని పెళ్లి చేసుకోవాలి, అది కూడా 1 ఇయర్ అగ్రిమెంట్తో. 1 ఇయర్ అవ్వగానే నువ్వు తనకి డివోర్స్ ఇవ్వాలి. ఇది నా ప్రపోజల్, నువ్వు తప్పక యాక్సెప్ట్ చేయాల్సిన ప్రపోజల్. నీకు పిచ్చా, ఎందుకు చేస్తున్నావిలా? 1 ఇయర్ కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకోవడానికి నేను తనని వాడుకోవాలనుకోవట్లేదు, ప్రేమిస్తున్నాను తనని నా ప్రాణం కన్నా ఎక్కువగా. అలాంటిది అగ్రిమెంట్ మ్యారేజ్ ఏంటి? నేను చెప్పింది చేయటమే నీ పని శివాన్స్. కాదు కూడదని ఇంకేదైనా చేస్తే దాని రిజల్ట్ ఏంటో నీకు తెలుసు కదా. తనని మ్యారేజ్కి ఒప్పించి అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ తీసుకో. నేను ఈసారి ఆన్లైన్లోకి వచ్చినప్పుడు నాకు ఆ డాక్యుమెంట్స్ ఫొటోస్ పెట్టు. మామూలుగా మెసేజెస్ ఎలా ఉంటాయో అలానే రాసా. మెసేజెస్ శివాన్స్ ఫీలింగ్స్ కానీ అవతల వ్యక్తి ఫీలింగ్స్ కానీ తెలియవు కదా. శివాన్స్ అవి చూసినప్పుడు తను ఎలా ఫీల్ అయ్యాడో అనేది ముందు ముందు తెలుస్తుంది. ఇంకా ఆ తర్వాత వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏవీ ఉండవు. అవన్నీ చూసిన ఇషానికి పిచ్చిని పట్టినట్టు ఉంటుంది. ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని తనని తనే 100 సార్లు ప్రశ్నించుకుని ఉంటుంది. టక్కుని శ్రీనివాస్ గారి గురించి ఉన్న ఫస్ట్ వీడియో గుర్తొచ్చి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళడానికి డిసైడ్ అయ్యి ల్యాప్టాప్ని షట్ డౌన్ చేసి పక్కన పెట్టి స్కూటీ కీస్ తీసుకుని తన రూమ్ని లాక్ చేసుకుని ఒంటరిగా వెళ్తుంది. తెల్లవారుజామున 3 గంటలకి వాళ్ళ నాన్న కలవడానికి. ఈవినింగ్ అంతా బెంగళూరు చేరుకున్న శివాన్స్, ఆరవ్ ఇద్దరు డైరెక్ట్గా పిల్లై టెక్స్టైల్స్ మెయిన్ బ్రాంచ్కి వెళ్తారు. లోపలికి వెళ్ళి రిసెప్షన్స్లో అన్స్ సొల్యూషన్స్ CEO MD వచ్చారని చెప్పండి, మేము ఆయనతో మాట్లాడాలి అంటాడు శివాన్స్.
శివాన్స్ ఆరవ్ అవతారం చూసిన రిసెప్షనిస్ట్ వాళ్ళ వైపు అదోలా చూస్తూ చైర్మన్ గారికి కాల్ చేస్తుంది. చుట్టూ గమనిస్తున్న ఆరవ్కి దూరంగా పిల్లై పిఏ కనిపించడంతో శివాన్స్కి చెవులో చెప్తాడు. రేయ్ నువ్వు తనని ఫాలో అవ్వు, నేను ఇక్కడ చూసుకుని వస్తా అంటాడు శివాన్స్. ఇంతలో తమకి కావాల్సిన అమ్మాయి లిఫ్ట్లో నుంచి బయటికి వస్తుంది. అది చూసిన శివాన్స్ ఆరవ్ వైపు నవ్వుతూ చూసి నువ్వు అటు వెళ్ళు, నేను ఇటు వెళ్తా అని ఇద్దరు చెరొకరిని ఫాలో అవుతూ వెళ్తారు. చైర్మన్కి కాల్ చేసి బిజీ అని వస్తుండడంతో ఆ విషయం శివాన్స్ ఆరవ్కి చెప్పాలని చూసేసరికి ఇద్దరూ కనిపించరు. ఏమోలే ఎటుపోయారు అనుకుంటూ తన పనిలో తను పడుతుంది. బయటికి వచ్చిన పిఏ కార్ ఎక్కి వెళ్ళడం చూసిన ఆరవ్ అటుగా వెళ్తున్న ఆటోని ఆపి జోబులో నుంచి 5000 క్యాష్ని ఆటో డ్రైవర్కి ఇచ్చి ఆ కారుని ఫాలో చేయమని చెప్పి కూర్చుంటాడు. ఇంకోవైపు బయటికి వచ్చిన అమ్మాయి స్కూటీలో వెళ్ళడంతో తాము ఎయిర్పోర్ట్ నుంచి బుక్ చేసుకుని వచ్చిన క్యాబ్లోని ఫాలో అవుతాడు. స్కూటీ ఒక దగ్గర ట్రాఫిక్లో స్టక్ అయినప్పుడు క్యాబ్ డ్రైవర్కి మమ్మల్ని ఫాలో చేయని చెప్పి కారు దిగి ఆ అమ్మాయి వెనుక కూర్చుంటాడు శివాన్స్. తన స్కూటీ మీద ఎవరో కూర్చునేసరికి రేయ్ ఎవర్రా నువ్వు, మర్యాదగా నా స్కూటీ దిగు అని కన్నడలో మాట్లాడుతూ తల వెనక్కి తిప్పేసరికి నవ్వుతూ శివాన్స్ కనిపిస్తాడు. ఒక్క క్షణం భయంతో గుండె ఆగిపోయిన ఫీలింగ్ వస్తుంది. అట్ the same time చాలా హ్యాపీగా అనిపిస్తుంది శివాన్స్ తన స్కూటీ ఎక్కినందుకు. ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్న ఆ అమ్మాయిని ఏదైనా మంచి ప్లేస్కి పదా సిరి, నేను నీతో చాలా మాట్లాడాలి అంటాడు శివాన్స్ పైకి నవ్వుతూ మాటల్లో పదును చూపిస్తూ. సిరికి తన గురించి శివాన్స్కి తెలిసిందని అర్థమై నేరుగా తన ఇంటికి తీసుకెళ్తుంది. దారిలో ఆరవ్కి కాల్ చేసి ఆ పిఏ సంగతి మళ్ళీ చూసుకుందాం, 3 టికెట్స్ బుక్ చేయి వైజాగ్కి అని సిరి ఫోన్ లాక్కుని తన చేతిలోని అన్లాక్ చేయించి తన డీటెయిల్స్ చెప్తాడు శివాన్స్. శివాన్స్కి మనసులో ఇది అని తెలియని అలజడి స్టార్ట్ అయ్యి కుదురుగా ఉండనివ్వదని తనని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈశానిని చూడాలి అనిపిస్తుంది శివాన్స్కి. సిరి వాళ్ళ ఇంటికి వెళ్ళాక లోపలికి రాకుండా గుమ్మం దగ్గరే ఆగి నీ పాస్పోర్ట్ తీసుకుని రా, మనం వైజాగ్ వెళ్ళాలి అని సీరియస్గా అంటాడు శివాన్స్. ఎందుకు, నీ అగ్రిమెంట్ భార్యకి నిజం చెప్పాలా ఇప్పుడు అని అడుగుతుంది వెటకారంగా. అంతే, ఒక్క క్షణంలో భూమికి 2 అడుగుల పైన ఉంటుంది. శివాన్స్ బిగి చేతులతో తన మెడని పట్టుకుని పైకి లేపడంతో ఊపిరి ఆడక గిలగిలా కొట్టుకుంటున్న సిరిని చూస్తూ ఇంకొక మాట నా భార్య గురించి నీ నోట్లో నుంచి వచ్చినా ఇక్కడికిక్కడే చంపి పాతేస్తాను అని ఉగ్రంగా చూస్తూ తనని వదులుతాడు శివాన్స్. శివాన్స్ చూసి భయంతో ఒళ్ళంతా చెమటలు కక్కుతూ ఊపిరి బలంగా తీసుకుంటూ దగ్గుతూ ఉక్కిరి బిక్కిరి అవుతుంది సిరి. సర్వెంట్స్ మంచి నీళ్లు తెచ్చి ఇచ్చేవారే, కానీ శివాన్స్ చూసిన చూపుకి భయపడి ఆగిపోతారు దూరంగా. 5 నిమిషాలు టైం ఇస్తున్నాను, ఐదే 5 నిమిషాలు పాస్పోర్ట్తో నా ముందుండాలి అని సీరియస్గా ఆర్డర్ వేసి కౌచ్లో కూర్చొని సర్వెంట్స్ తెచ్చిన వాటర్ని తీసుకుని తాగుతాడు శివాన్స్. శివాన్స్ చెప్పినట్టే 5 నిమిషాల్లో అతని ముందు ఉంటుంది. సిరి చేయి పట్టుకుని తీసుకుని వచ్చి బయట వెయిట్ చేస్తున్న క్యాబ్లో బ్యాక్ సీట్లోకి తోసి తను ఫ్రంట్ సీట్లో కూర్చుంటాడు.
ఇప్పుడు నేను వైజాగ్ వస్తే నాకే బెనిఫిట్స్ ఉంటాయి శివాన్స్. ఆ ఇషానిని లైఫ్లో నుంచి తప్పించే మంచి ఛాన్స్ నాకు ఇది. దానికి ఆ వీడియోస్ అన్నీ చూపించి నువ్వే క్రియేట్ చేసావని, నన్ను నా ఆస్తిని చూసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావని చెప్తా. ఆ పిచ్చిది నమ్ముతుంది. ఒకవేళ నమ్మకపోయినా నా ప్లాన్స్ ఏవో నేను వేస్తా అని తన మనసులో మాట్లాడుకుంటూ కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది సిరి. గంట తర్వాత ఎయిర్పోర్ట్కి రీచ్ అయ్యి ఇంకో గంట తర్వాత చెక్ ఇన్ అవుతారు ముగ్గురు. సైలెంట్గా ఉన్న శివాన్స్ని చూసి ఏమైంది బావా, ఎందుకు డల్గా ఉన్నావు అని అడుగుతాడు ఆరవ్. ఏదో తెలియని గుబులుగా ఉందిరా, అర్జెంటుగా ఇషానిని చూడాలి అంటాడు శివాన్స్. ఇంకో 2 గంటలు ఓపిక పట్టు, ఇషానిని కలుద్దు అంటాడు ఆరవ్. ఏం బదులు ఇవ్వకుండా సైలెంట్గా సీట్ కానుకొని ఇషాని గురించి ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటాడు శివాన్స్. తెల్లవారుజామున 3 టైంలో ఫుల్లుగా చలి పెడుతున్న తన బాధ ముందు అవేవి తెలియడం లేదు ఇషానికి. ఇంటి ముందు స్కూటీ ఆపి గేట్ లాక్ చేసి ఉండడంతో ఫోన్ చేద్దామనుకుని చూస్తే తన ఫోన్ తీసుకురాకపోవడంతో గుర్తుకు వచ్చి తన మీద తనకే కోపం వస్తుంటే పక్కనే ఉన్న రాయి తీసుకుని చెయ్యి లోపలికి కష్టం మీద పెట్టి తాళం పగలు కొడుతుంది. ఆ ప్రాసెస్లో గాజులు పగిలి చేతికి గీసుకొని రక్తం వస్తున్నా పట్టించుకోదు. ఆ టైంలో ఇషానికి తను చేస్తుంది ఏంటి అనే ఆలోచన అస్సలు లేదు. తన మైండ్ మొత్తం ఏం జరిగింది తన వెనక అని దగ్గరే స్టక్ అయిపోయింది. తాళం పగలగానే కష్టం మీద లాగేసి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టకుండా డోర్ని దబదబా బాధేస్తుంది. డోర్ సౌండ్కి మెలకువ వచ్చిన శ్రీనివాస్ గారు పద్మగారు టైం చూసి ఈ టైంలో ఎవరుంటారని వచ్చి డోర్ ఓపెన్ చేసి కూతుర్ని చూసి ఆశ్చర్యపోతారు. శ్రీనివాస్ గారిని చూసిన వెంటనే నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నీకు యాక్సిడెంట్ అయిందా అని సూటిగా చూస్తూ అడుగుతుంది. కూతురికి తెలియకూడని విషయం ఏదో తెలిసిందని అర్థమైనా ఏం తెలిసిందో తెలియక ఫస్ట్ లోపలికి రమ్మా, పడుకో, కాసేపు మార్నింగ్ మాట్లాడుకుందాం అంటారు శ్రీనివాస్ గారు. మార్నింగ్ నా జీవితానికి వెలుకువ కూడా ఉందా నాన్న అని విరక్తిగా అంటుంది ఇషాని. సన్నీ, నీకు తెలియకూడదు ఏదో తెలిసిందని అర్థమైంది, ఇంకా నీ దగ్గర దాచి ఉపయోగం లేదు. కానీ ఇప్పుడు కాదు, తెల్లవారుగానే చెప్తాను. ఇప్పుడు కాసేపు పడుకో అమ్మా, నాన్న మీద నీకు నమ్మకం ఉంటే అని అంటారు శ్రీనివాస్ గారు. ఇషానిని మొహాన్ని చేతుల్లోకి తీసుకొని ఆయన వైపు చూసి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన రూమ్లోకి వెళ్తుంది. ఏమండి, ఏమైంది? సన్నీ ఎందుకు అలా ఉంది? ఈ టైంలో ఇక్కడికి ఇంత బాధగా ఏమైందండి అని కన్నీళ్ళతో అడుగుతారు పద్మగారు. పద్మ, నీకు కూడా సన్నీతో పాటు చెప్తా, వెళ్ళి సన్నీతో పడుకో అని ఆయన హాల్లోనే కూర్చుంటారు. కూతురు పరిస్థితికి బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిన పద్మగారు బెడ్ డెడ్కి ఆనుకుని కూర్చున్న ఇషానిని చూసి తన ఒడిలోకి పడుకోబెట్టుకుంటారు, ఏమైందో తెలియక భయపడుతూ. అప్పుడే కూతురికి చేతికి ఉన్న గాయాలను చూసి అయ్యో ఏమైంది సన్నీ, చేతికి ఇలా రక్తం వస్తుంది అని కంగారు పడుతూ అడుగుతారు పద్మగారు. ఇషాని నుంచి ఎటువంటి సమాధానం రాదు. దాంతో హాల్లో ఉన్న శ్రీనివాస్ గారిని పిలుస్తుంది. ఏమైంది పద్మ, ఎందుకంత గట్టిగా పిలిచావు అని కంగారుగా అడుగుతారు శ్రీనివాస్ గారు. ఏమండి, ఆ అమ్మాయి చేతులకి దెబ్బ తగిలిందండి, బ్లడ్ వస్తుంది, ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకురండి తొందరగా అని చెప్తారు పద్మగారు. వెంటనే ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని వచ్చి కూతురు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటారు శ్రీనివాస్ గారు.
అవి చేతికున్న గాజులు పగిలిపోయి గిరుక్కుపోయాయని ఈజీగా అర్థమవడంతో కూతురు మనసు ఎంతగా గాయపడిందో అర్థమవుతుంటే ఆయన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తనని తాను సంభాళించుకుని నెమ్మదిగా కాటన్తో డెటాల్ అద్ది క్లీన్ చేసి యాంటీబయాటిక్ ఆయింట్మెంట్ అప్లై చేస్తారు. తన నాన్న చేసేవి అన్నీ తెలుస్తున్నా అసలు చలించకుండా మౌనంగా కళ్ళు మూసుకుని ఉంటుంది ఈశాని. అరగంట తర్వాత తను నిద్రపోయిందని నెమ్మదిగా బెడ్ మీద పడుకోబెట్టి రూమ్ డోర్ దగ్గరికి వేసి హాల్లోకి వెళ్తారు పద్మగారు, శ్రీనివాస్ గారు. వాళ్ళు అటు వెళ్ళగానే కళ్ళు తెరిచి అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది ఈశాని. తన మనసు పడే వేదన మైండ్లోకి వచ్చే రకరకాల ఆలోచనలతో పిచ్చెక్కిపోతున్నట్టు ఉంటే లేచి కూర్చుంటుంది. ఇంతలో కాలింగ్ బెల్ సౌండ్ వచ్చేసరికి టక్కున కళ్ళు తెరుస్తుంది. శివాన్స్ వచ్చాడా అని తన మనసుకు బలంగా అనిపిస్తుంటే లేచి డోర్ దగ్గరికి వచ్చి మాటలు వినిపించేసరికి ఆగిపోతుంది. కాలింగ్ బెల్ మోగిన సౌండ్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన శ్రీనివాస్ గారికి శివాన్స్, ఆరవ్, సిరి ముగ్గురు కనిపిస్తారు. వాళ్ళని అయోమయంగా చూస్తూనే లోపలికి రమ్మని పిలిచి, ఏమైంది అంష్, ఈ టైంలో వచ్చారు, పైగా సిరి మీతో ఉందేంటి అని అడుగుతారు శ్రీనివాస్ గారు. మామ, అవన్నీ తర్వాత చెప్తా, నేను ఫస్ట్ ఇంటికెళ్ళి ఈశానిని చూడాలి, నా మనసు ఎందుకు అలజడిగా ఉంది, నేను వచ్చే వరకు సిరి, ఆరవ్ ఇద్దరు ఇక్కడే ఉంటారు. గబగబా పాఠం చెప్పినట్టు చెప్పి బయటకు వెళ్ళడానికి తిరుగుతాడు. అంష్, సన్నీ ఇక్కడే ఉంది అని శ్రీనివాస్ గారు శివాన్స్ చేయి పట్టి ఆపుతారు. ఇక్కడెందుకుంది, మొన్న ఇంటికి వెళ్ళిందిగా నాన్నతో పాటు, మరి ఇక్కడెప్పుడు వచ్చింది అని టెన్షన్గా అడుగుతాడు శివాన్స్. అవన్నీ తర్వాత చెప్తా, తను ఆ రూమ్లో ఉంది వెళ్ళు అంటారు శ్రీనివాస్ గారు. ఆరవ్ సిరిని తీసుకుని మీ ఇంటికి వెళ్ళు, నేను ఈషుతో మాట్లాడి డైరెక్ట్గా అక్కడికే వస్తా అంటాడు. అప్పటికే విషయం కొంచెం చూచాయిగా అర్థం చేసుకున్న శ్రీనివాస్ గారు, ఆరవ్ సిరి ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, మనం తెల్లారాక ఇక్కడే మాట్లాడొచ్చు అని శివాన్స్ వైపు చూస్తాడు. ఆయన చూపులోనే ఈషుకి విషయం తెలిసిందని అర్థమవుతుంటే మైండ్ మొత్తం మొద్దుబారి వారినట్టు అనిపించి ఈశాని కండిషన్ ఏంటో అర్థమవ్వక తనున్న రూమ్ వైపు వేగంగా వెళ్తాడు. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న ఈశాని శ్రీనివాస్ గారి మాటలతో శివాన్స్ దగ్గర తన దగ్గరికి వస్తున్నాడని అర్థమై బెడ్ మీద కళ్ళు మూసుకుని పడుకుంటుంది సైలెంట్గా. మూసుకున్న తన కళ్ళల్లో నీళ్లు, తన బ్రెయిన్లో ఆలోచనలు ఆగడం లేదు అసలు. సిరి ఎందుకు వచ్చింది, తనకేమైనా తెలుసా నా వీడియోస్ తీసిన వాళ్ళ గురించి, లేదంటే ఇంకేదైనా పనా, ఇంకేదైనా పని అంటే ఏంటి అని ఆలోచించే బెడ్ మీద కూర్చున్న శివాన్స్ తన నుదురు మీద చెయ్యి వేయకైనా టక్కున ఆలోచనలు ఆపేస్తుంది. ఈశాని నిద్రపోతుంది అనుకున్న శివాన్స్ తన పక్కన పడుకుని నుదుటి మీద ముద్దు పెట్టి ఈశానిని గట్టిగా హత్తుకుంటాడు. నా వీడియో ఎవరు తీశారు, నన్ను అలా వీడియోలో ఎవరెవరు చూశారో తెలీదు, అవన్నీ శివాన్స్ గారు చూసినా నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు, ఒకవేళ నా మీద కోపంతో అవన్నీ వాళ్ళు బయటకి రిలీజ్ చేస్తే శివాన్స్ గారికి చెడ్డ పేరు వస్తుంది, నా వల్ల అలా జరగనివ్వను, నేనే ఆయనకి దూరంగా వెళ్ళిపోతా అని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ కళ్ళు గట్టిగా మూసుకుని ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది.
ఆ దాటిన లేచిన ఇషానిని చూసి ఈషు ఏమైంది అని అడుగుతూ పక్కనే ఉన్న వాటర్ బాటిల్ క్యాప్ తీసి తన నోటి ముందు పెడతాడు. కొంచెం తాగి పక్కన పెట్టేసి సైలెంట్గా ఉంటుంది ఇషాని. శివాన్స్ లేచి లైట్ ఆన్ చేసి తనని చూసి షాక్ అవుతాడు. జుట్టంతా రేగిపోయి చీర మొత్తం నలిగి ఏడ్చి ఏడ్చి ఎర్రగా ఉన్న కళ్ళు మొహమంతా కందిపోయి ఉంటుంది. ఇషానిని అలా చూసి ఒక్క అంగుళంలో తనని లేచేరి తన చేతులు పట్టుకోగానే చేతులకి అంటుకున్న క్రీమ్తో తన చేతుల వైపు చూడగానే రెండో చేతులకి గాజులు గీసుకోవడం వల్ల పడ్డ ఘాట్లతో కొంచెం వాసి ఉంటాయి. ఇషు ఏమైంది, నీ అవతారం ఏంటి, చేతులకి ఏమైంది అని కంగారుగా భయంగా అడుగుతూ ఉంటాడు శివాన్స్. శివాన్స్ వైపు చూసి అందరూ కలిసి పిచ్చిదాన్ని చేశారు కదా నన్ను, నా వెనక జరుగుతుంది ఏది నా దాకా రావనివ్వకుండా నన్ను ఒక మాయా ప్రపంచంలో ఉండేలా చేశారు. తప్పు నా వైపు ఉన్న మొత్తం తప్పు నీ వైపు వేసుకుని చాలా బాగా యాక్ట్ చేశావు ఇన్ని రోజులు అంటుంది ఒక పక్క ఏడుస్తూ ఇంకోవైపు క్లాప్స్ కొడుతూ. ఈశానిని తడవడిలో పడుకోబెట్టుకుని గట్టిగా హత్తుకుని నీ దాకా రానివ్వకూడదు అనుకున్నది ఇదిగో నువ్వు ఇలా బాధపడతావని ప్రాణమే నువ్వు, అలాంటిది నువ్వు ఇలా బాధపడుతుంటే చూడగలనా నేను, అందుకే దాచాల్సి వచ్చింది, కానీ నీ దాకా రాకుండా దాచలేకపోయానని కన్నీళ్లతో చెప్తాడు శివాన్స్ బాధగా. శివాన్స్ ప్రేమకి ఇంకా బాధ పెరిగిపోతుంటే ఎక్కిలు పెడుతూ శివాన్స్ చొక్కాని తన రెండు చేతులతో బిగించి పట్టుకుని ఏడుస్తుంది ఇషాని. కాసేపు ఏడిస్తే తన బాధ కొంచెం కంట్రోల్ అవుతుందని ఇషాని వెన్ను నిమురుతూ ఉంటాడు కాసేపు. తర్వాత తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని వేళ్లతో కన్నీళ్లు తుడుస్తూ ఇంకా చాలు ఇషు ఏడవకు, నువ్వెలా ఏడుస్తుంటే నా గుండెల్లో రంపపు కోతగా ఉంది అంటాడు శివాన్స్ బాధగా. ఆ వీడియోస్లో ఉన్న ఫొటోస్లో ఉన్నది నేను కాదని కళ్ళు మూసుకుని వెక్కుతూ చెప్తుంది ఇషాని. నువ్వు కాదని నాకు తెలుసుమా, నువ్వు ఎక్స్ప్లెనేషన్ నన్ను ఇచ్చి నన్ను బ్రతికుండగానే చంపకు అంటాడు శివాన్స్. వెంటనే శివాన్స్ నోటి మీద చెయ్యి పెట్టి కన్నీళ్లతో తల అడ్డంగా ఊపుతుంది ఇషాని. నువ్వు ఇలా ఏడుస్తూనే ఉంటే ఇదంతా ఎవరు చేశారో నేను చెప్పను నీకు అంటాడు శివాన్స్. ఇదంతా ఎవరు చేశారో తెలుసా నీకు అని ఏడు పాపి వెక్కుతూ అడుగుతుంది ఇషాని. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.